నమస్కారం అండి అందరికీ. Matrudevobhava అనాథాశ్రమం, నాదర్గుల్, బాలాపూర్, హైదరాబాద్ అండి. మరి ఈరోజు మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మరి నూట యాభై మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి ఈరోజు అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండలం బోటి మీద కాకర్లపల్లి గ్రామ నివాసులైనటువంటి కీర్తిశేషులు నాగయ్య నాయుడు, కీర్తిశేషులు వెంకటయ్య సుబ్బయ్య, కీర్తిశేషులు ఈశ్వరమ్మ గార్ల జ్ఞాపకార్థంగా మరి ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి వారి కుటుంబ సభ్యులైనటువంటి సుబ్బరాయుడు, వెంకటరత్నమ్మ గారు, గంగయ్య, మనమ్మ గారు, ప్రభాకర్, హేమావతి గారు, వెంకట సుబ్బమ్మ గారు మరియు ఆనంద గారు ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యుల గురించి తెలుసుకొని మరి ఏదో ఒక మంచి కార్యక్రమం నిర్వహించాలని మంచి సంకల్పంతో మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మరి కీర్తిశేషులు నాగయ్య నాయుడు, కీర్తిశేషులు వెంకట సుబ్బయ్య, కీర్తిశేషులు ఈశ్వరమ్మ గార్ల మరి పవిత్రాత్మకు శాంతి చేకూర్చాలని మరి మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. మరి ఇంకెవరైనా మరి ఆశ్రమం గురించి తెలుసుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా మరి మీ పుట్టినరోజులు కావచ్చు, పెళ్లి రోజులు కావచ్చు, మరి ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి మాతృదేవోభవ అనాథాశ్రమంలోని నూట యాభై మంది అనాథ మానసిక వికలాంగుల మధ్యన జరుపుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి మరి అభాగ్యుల ఆకలి తీరుస్తారని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.